అందరికీ నమస్కారం అండి. యూత్ ఫ్యామిలీ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. ఏంటంటే ఒక టూ త్రీ డేస్ అంటే రీసెంట్గా టూ త్రీ డేస్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ అయిందండి. ఏంటంటే ఒక యువకుడు రోడ్డు క్రాస్ చేస్తుండు. అంటే ఏమైందంటే అక్కడ నుంచి బస్సు వస్తుంది, బస్సోడు బస్సోడు వస్తుండు. ఏమైంది అంటే ఆ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడంటే సిటీ నుంచి మెట్పల్లి పోయే బస్సు పోతుంటే మధ్యలో షామీర్పేటలో కట్టమైసం ఉంటుంది కదా, అక్కడ ఒక యువకుడిని ఒక బండి ఆ బస్సు గుద్దేసింది. ఎమ్మటే స్పాట్ డెడ్ ఆడు. అంటే చనిపోయిండు. ఇంకా ఇంకా ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇట్లా అందరు ఏమంటారు అంటే పోలీసు వాళ్ళు అంతా ఏమంటారు అంటే ఇంకా వివరాలు రాలే, వివరాలు వస్తే వచ్చినాక మేము చెప్తాం ఇట్లా చేస్తామని అన్నారు. అంటే ఇప్పుడు గుద్దింది బద్ది బాది వానికి గుద్దింది ఏంది, బస్సు గుద్దింది, ఆర్టీసీ బస్సు. ఇప్పుడు పెంట పెంట అంటే ఇప్పుడు ఇలా పేరెంట్స్ వచ్చి అట్లా చేస్తే గవర్నమెంట్ బస్సు కదా, ఇంకా కొంచెం వైలెన్స్ అవుతుంది. అట్లనే ఎవ్వరు అంటే పట్టించుకుంటలేరు. కానీ ఒక పొలిటీషియన్ కొడుకో, ఒక సెలబ్రిటీ వాళ్ళ కొడుకో, ఒక పెద్ద సెలబ్రిటీకో అనుకో, పెద్ద పెద్ద వాళ్ళకు అంటే వాళ్ళు ఉంటారు కదా, పెద్ద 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 వాళ్ళు అసలు కాదు వాళ్ళు, వాళ్ళు కూడా అంతే, మన మనతోనే వాళ్ళు అంతే. కానీ వీళ్ళు చూస్తారు కదా వాళ్ళు సెలబ్రిటీస్, వాళ్ళు హీరోస్, వాళ్ళు జీ వాళ్ళు అది అంతా అని. వాళ్ళకైతే రెస్పాన్స్ ఎట్లుంటుందో తెలుసు కదా. వాడు ఎమ్మటే పడ్డాడని అమ్మ పది బండ్లు వస్తాయి ఒకటేసారి మీడియాతో, మీడియా కలిసి పది బండ్లు వచ్చి ఏమైంది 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 మొత్తం మొత్తం ఇంకా స్ప్రెడ్ చేస్తారు. మొత్తం తెలంగాణ కాదు ఇండియా మొత్తం స్ప్రెడ్ చేస్తారు పది నిమిషాలు ఆ మీడియా స్ప్రెడ్ చేసి ఏమవుతుంది, ఇంకా ఆ బస్సు ఉంది డ్రైవర్ క్యాన్సిల్ అవుతుంది, ఆ బస్సు క్యాన్సిల్ అవుతుంది. ఆ రేవంత్ అంటే మళ్ళీ ప్రభు ఆ రేవంత్తో రేవంత్ అన్నతోన గొడవ చేస్తారు. రే రేవంత్ అయినా రేవంత్ అన్నా సరే ఇప్పుడు సెలబ్రిటీ వస్తే సెలబ్రిటీ వాళ్ళకి ఏమైంది అనుకో, ఆయనే వచ్చి ఆ బస్సు ఉంది క్యాన్సిల్ చేస్తారు డ్రైవర్ది, మన లైసెన్స్ గీసెన్స్ అన్నీ కట్ చేస్తారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు గుద్ పడిపోయిన వ్యక్తి ఎవరంటే మన లాంటి వాళ్ళే, ఎవరో చదువుకున్న వ్యక్తి ఎవరో పడిపోయినాడు, బస్సు గుద్దిందని చెప్తున్నా కదా ఆ పిల్లగాడు. కానీ అదే మనం అయితే రియాక్ట్ ఉండదు, మనం చచ్చిపోయినా సరే వాళ్ళు పట్టించుకోరు. మనం ఏ మనం అంటే ఒక ఎట్లయినా సరే అండి ఇప్పుడు, కానీ మనకేమైనా అయితే పట్టించుకోరు. మనకి ఏమైనా సరే అండి, మనం చచ్చిపోని మనం హాస్పిటల్లో ఎక్కడైనా సరే మనం పట్టించుకోరు. కానీ ఒక సెలబ్రిటీ కొడుకో, ఒక హీరో కొడుకో, ఒక స్టార్ కొడుకో, ఒక అంటే పెద్ద పెద్ద ఉంటారు కదా బిజినెస్ మ్యాన్స్ కొడుకో, వాళ్ళకైతే ఎమ్మటి రియాక్షన్ ఉంటుంది తెలుసా. ఎమ్మటే వచ్చి ఏ ఎట్లా ఎట్లా చేస్తారా అట్లా చేస్తారా అని వాని వాని వాడిని వాడిని కొడతారు, వాని క్యా లైసెన్స్ క్యాన్సిల్ అయితే వాని డ్రైవరు, వాని జాబు, వాని లైఫ్ మొత్తం నాశనం చేస్తారు కదా. అవునా కదా? అంటే ఒక మధ్యతరగతి అబ్బాయి చనిపోతే రియాక్ట్ కానీ జనాలు, ఈ మీడియా, ఒక పొలిటీషియన్ కొడుకు, ఓ పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళ కొడుకు, ఒక అంటే ఒక ఒక హీరో కొడుకు, లేకుంటే హీరోలు, లేక అదే సెలబ్రిటీనో వాళ్ళకైతే రియాక్ట్ అవుతారు. ఎందుకు అందరినీ సమానం చూస్తలే నాకు అర్థం కాదు.
ఈ మీడియా కూడా అంతే, ఏమైనా అయితే ఉరికొస్తారు. ఏమైనా సెలబ్రిటీలు ఏమైనా అయితే మాకు చాలా రేటింగ్ పెరగాలి, అంత పెరగాలని. ఎట్లా అంటే ఇప్పుడు కుక్కకి బిస్కెట్ వేస్తాం కదా, ఒక బిస్కెట్ వేస్తే పది కుక్కలు ఒకటేసారి వస్తాయి, ఇంకా వస్తాయి అట్లా వస్తాయి. మీడియా మీడియా వాళ్ళు కూడా అట్లా అయిపోయారు. అంటే వాళ్ళనే తీస్తారు వీళ్ళు కూడా, వీళ్ళని పట్టించుకుంటలేరు. వాళ్ళని తీస్తే ఏమవుతుంది, స్టారింగ్ పెడితే రేటింగ్ పెడుతుంది, అదే చూస్తుర్రు. ధర్మం ఏంది, న్యాయం ఏంది, ఎవరికి కావాలి వాళ్ళకి, అట్లా ఉండరు వాళ్ళు. అంటే నేను ఏమంటున్నా అంటే వాడు సెలబ్రిటీ అయిన కొడుకన్నా కానీ, వాడు గుడిసెలో ఉన్న వాళ్ళ కొడుకైనా సరే కానీ, ఎవ్వరికైనా ఒకటే న్యాయం, ఒకటే JUSTICE, ఒకటే ధర్మం ఉంది. అంతే కదా. దేవుడు అయితే పుట్టించుండు న్యాయంగా ధర్మంగా అందరిని సమానంగా, మనం కూడా సమానంగానే చూడాలి. ఎవ్వరు అంటే ఎవరికి ఏమైనా సరే రియాక్షన్ ఒకటే తీరు ఉండాలి. ఒకరికి ఇట్లా ఒకరికి అట్లా అని ఉండదు. అందరినీ సమానం చూసి సమానంగా రియాక్ట్ కావాలి. ఈక్వాలిటీ అనే అందుకే వచ్చింది, ఈక్వాలిటీ అనేది ఉంది కదా. Thank you friends.